మహాకవి అందెశ్రీ గారి మరణం కేవలం మన తెలుగు జాతికే కాదు, యావత్ ప్రపంచ పీడిత ప్రజానీకానికి తీరని లోటు. ఆ మహానుభావుడు నా చిత్రాల్లో ముఖ్యంగా నాలుగు సినిమాలు అమోఘమైన పాటలు రాశాడు. రాయడమే కాదు, నా చిత్ర విజయాలకు ఎంతో దోహదం చేశాడు ఆయన. ఆయన హృదయపూర్వకంగా నేను శిరస్సు దండం పెడుతున్నా. మొదటిది ఊరు మనదిరా. ఆ ఊరు మనదిరా సినిమాలో చూడా చక్కాని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి పాల వెళ్ళి, మళ్ళీ జనమంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. ఏం పాడాడు! కులవృత్తుల గొప్పతనం, చెమట సౌందర్యం, శ్రమకి గొప్పతనం అన్నిటిని మించి the sentiment, the attachment, the bondage between the land and the people. Such a great song రాశాడు మహానుభావుడు. అలాగే నా ఎర్ర సముద్రం సినిమాలో మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడో ఉంటాడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఏమి రాశాడు మనిషి గురించి? ఎంత గొప్ప రాశాడు. మానవీయ కోణం గురించి ఎంత గొప్ప చెప్పాడు. ఓ మనుషులారా, ఓ మానవులారా, మీలో మానవీయ కోణం పోగొట్టుకోకండి, మనిషిగా బ్రతకండి అని చెప్పి మామైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అంటూ ఆయన మనుషుల మధ్య నుంచి మామైపోయాడు ఆయన. ఆ పాట గొప్పతనాన్ని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు పాఠ్యాంశంలో చేర్చింది. అలాగే నేను తీసిన వేగుచుక్కలు సినిమాలో కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా, అదికే ఇది పాదురా, కాదంటే ఏదీ లేదురా. ఎంత గొప్ప పాట, ఎంత గొప్ప పాట, ఎంత ఫిలాసఫీ, ఎంత ఆధ్యాత్మిక చింతన. మతం పేరు చెప్పి కొట్టుకోవద్దు, మనుషులుగా బతుకుదాం. పంచభూతాలు ప్రకృతమే మతం మనకి, ప్రకృతే మన దైవం, ఆ ప్రకృతి అమ్మల రూపంలో మనం కాపాడుతుంది అనే గొప్ప విషయాన్ని చెప్పాడు ఆ మహానుభావుడు ఆ పాటలో. అలాగే తెలంగాణ మలి ఉద్యమం బీభత్సంగా సాగుతున్న దశలో ఆరేళ్ల బాలు నుండి తొంభై ఏళ్ళ ముద్దు ముత్సుల వరకు జై తెలంగాణ అంటున్న దశలో ఎటువంటి రోల్ ప్లే చేశాడు, ఎటువంటి పాటలు రాశాడు ఆయన. అప్పుడు నేను తెలంగాణ ఉద్యమం సపోర్ట్ చేస్తూ పోరు తెలంగాణ తీశా, అంతకుముందు వేరు తెలంగాణ తీశా. ఆ పోరు తెలంగాణలో ఏమి పాట రాశాడు? చూడు తెలంగాణ చుక్క నీరు లేని దానా, మా గోడు తెలంగాణ గాయాలు పాలైన వీణన్నాడు. ఏం రాశాడండి గారు?
ఎలా తెలంగాణ ఉద్యమాన్ని ఎంత బ్రహ్మాండంగా సపోర్ట్ చేశాడండి ఆయన. అలాగే జై బోలో జై బోలో అంటూ ఏమి జై బోలో తెలంగాణ అంటూ జై బోలో తెలంగాణ అండి అంటూ ఏం పాట రాశాడు. అది ఎన్ శంకర్ గారి జై బోలో తెలంగాణ ఏకంగా అదే ముహూర్తంలో ఆయన సినిమా తీశాడు బ్రహ్మాండంగా. ఎన్ని ఒకటైతే జై జై హే తెలంగాణ జననీ జై కేతనం అంటూ ఆయన రాసిన పాట నవ్వుతున్న భవిష్యత్తు. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఉనికిని, తెలంగాణ మనుగడని, తెలంగాణ గొప్పతనాన్ని అన్ని రకాలుగా కూడా చాటి చెప్పిన చిత్రం పాట జై జై హే తెలంగాణ. అలాంటి పాట యొక్క గొప్పతనాన్ని గుర్తించి గౌరవించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ పాటకి రాష్ట్ర ప్రభుత్వ గేయంగా ప్రకటించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఆ పాట రాసినందుకు అందెశ్రీ జన్మ ధన్యం చేసుకున్నాడు. జోహార్ అందెశ్రీ, జోహార్ Andesri. God bless his soul, God bless us.
జాతి గీత రచయిత, తెలంగాణ మట్టి మనిషి, ఈ నేల ఉన్నంత వరకు ఉండేటువంటి మహోన్నత కవి, విశ్వకవి. ఆ రోజు అందెశ్రీ గారి అంతిమయాత్రలో విమలక గారు పాడారు, నిన్ను విశ్వకవి అంటుంది తెలంగాణ సమాజం. నిజంగానే, ఎందుకంటే విశ్వంలో ఉన్నటువంటి మానవుడి యొక్క నడవడిక మీద, మానవుడి యొక్క విలువల మీద, మానవ సమాజం ఈరోజు అయిపోతున్న పతనం మీద, అంటే ఈరోజు మనిషి అనేవాడు భూమి మీద ఉండాలంటే మానవ విలువలతోనే బ్రతకాలి. ఆ విలువలే మనందరినీ బ్రతికిస్తాయి. కాబట్టి మరి ఈరోజు పతనం అయిపోతున్నాడమ్మా మా మనిషి అన్నవాడు, మనిషి అన్నవాడు మాయమైపోతుందని చెప్పినటువంటి మహాకవి, విశ్వకవి అందెశ్రీ గారికి నా తరపున, మీ అందరి తరపున కూడా ఘనంగా నివాళులర్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా అందెశ్రీ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సరైన గౌరవం ఇచ్చింది, ఇంకా మరింతగా ఇవ్వాలని కూడా మీ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు వారి పాడె మోసి, కవి ఒక కవి చనిపోతే రాజ్యం మోకరిల్లుతుంది, ఒక కవి చనిపోయినాక ఈ సమాజంలో తను చేసినటువంటి రగిలిసినటువంటి విప్లవ అగ్ని కణాలటువంటి అక్షర కణాల్ని ఈ సమాజం గుర్తుంచుకుంటుందని చెప్పేసేసి ఒక ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ రాజులకు కూడా రానటువంటి ఒక గొప్ప అవకాశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఇక ముందట కూడా ఇదే విధంగా కవుల్ని సత్కరించుకోవాలి. ముఖ్యంగా యువత కూడా అందెశ్రీ గారిని ఆదర్శంగా తీసుకొని వారి ఆలోచన విధానం, ఆయన ఎవరి దగ్గర కూడా బానిసగా లేడు, ఎవరికి కూడా ఆయన గులాంగిరి చేయలేదు. తెలంగాణ అంటేనే ఎదిరించే నేల, తెలంగాణ అంటేనే పోరాటాల నేల, తెలంగాణ అంటేనే ఎవడికి తలవంచని గడ్డ అని చెప్పేసేసి ముక్కుసూటిగా మాట్లాడినటువంటి మహాకవికి తెలంగాణ యావత్ నాలుగున్నర కోట్ల మంది ప్రజలు ఘనంగా నివాళులర్పిస్తూ వారి జయంతిని, వారి వర్ధంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, వారి పేరు మీద ఒక యూనివర్సిటీకి పేరు పెట్టాలి, తెలంగాణలో ఉన్నటువంటి ఒక విశ్వవిద్యాలయానికి అందెశ్రీ గారి పేరు పెట్టాలి. అదేవిధంగా అందెశ్రీ గారి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఒక కవికి ప్రతి సంవత్సరం కూడా మంచి అవార్డునిచ్చి ఆ కవి ఆర్థిక కష్ట నష్టాలను కూడా తీర్చాలని కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో కనీసం మనం చెప్తే వినే ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రికి మనసున్నది, ఈ ముఖ్యమంత్రి ప్రజల ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి దేశంలోనే ఒక గొప్ప ముఖ్యమంత్రిగా భవిష్యత్తులో ఈ ముఖ్యమంత్రిని ప్రజలు ప్రధానమంత్రి కూడా చూడాలనుకుంటున్నారు. కాబట్టి ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కవులని గౌరవించుకునే విధానం అనేది ఈ ఒరవడిక అనేది ఇదే విధంగా కొనసాగించాలి. ఉద్యమకారులను, యువతను కూడా ఇదే విధంగా మీరు ఆదుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మహాకవి అందెశ్రీ గారికి నేను జోహార్లు నివాళులర్పిస్తూ, జోహార్ ప్రజాకవి అందెశ్రీ గారు. అందెశ్రీ గారి ఆలోచన విధానం ఒకటే, మానవత్వాన్ని కాపాడాలి, మానవత్వాన్ని పరిరక్షించాలి. మనుషులు అనే వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడు మానవులందరూ కూడా మానవ మనుగడ కోసం మనం ప్రయత్నం చేయాలి. ఆయన ప్రపంచంలో నదులన్నీ సందర్శించాడు, అన్ని సముద్రాలను కూడా సందర్శించాడు, వాటన్నిటి కూడా సంరక్షించుకోవాలని చెప్పాడు. అదే నినాదంతో మన ప్రపంచ పర్యావరణ సంస్థ కూడా పనిచేస్తూ ఉంది. ఆయన దగ్గరుండి చూశాను. ఆయన చాలా సందర్భాలలో నేను మాట్లాడే విధానం నచ్చి, బిడ్డ నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నీకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పాడు. కాబట్టి మాలాంటి గొంతున్న వాళ్ళు, ప్రశ్నించే వాళ్ళు అటువంటి కవుల ఆశీస్సులు తీసుకోవడం అంటే ఆ కవి ఎక్కడున్నా కూడా భూమి ఉన్నంత వరకు, ఈ భూమి మీద తెలంగాణ అనే పదం ఉన్నంత వరకు కూడా అందెశ్రీ గారు ఉంటారు. అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయినా కూడా, ఈ భూమి మీద మనిషి అంతమైపోయినా కూడా అందెశ్రీ అనే అక్షరం ఈ భూగోళం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ మహానుభావుడికి సమస్త తెలంగాణ ప్రజానీకం తరపున, సమస్త మానవాళి తరపున కూడా నేను రెండు చేతులు జోడించి వారిని నివాళులు అర్పిస్తున్నాను. పొద్దున్నే వారి సమాధిని కూడా సందర్శించాను. మన అన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఆయన సమాధిని కూడా సందర్శించడానికి తెలంగాణ ప్రజలందరూ కూడా అడ్రస్ కూడా పెట్టమని కూడా మీకు విజ్ఞప్తి చేసి తెలియజేసుకున్నాను. Thank you.
Telangana.